నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పిల్లల్ని ఎలా పెంచాలి అంటే చిన్నప్పటి నుంచే మత మౌఢ్యాన్ని మెదడులో నింపేసి దేశం ముఖ్యమా మతం ముఖ్యమా అంటే మతం అనే విధంగా కాదు, దేశం ముఖ్యం అనే విధంగా. వయసుతో సంబంధం లేదు దేశం మీద ప్రేమ పెంచడానికి, అలాగే వాళ్ళ స్థాయితో సంబంధం లేదు. కానీ దేశం మీద గుండెల నిండా ప్రేమ ఉంటే, సాయం చేయాలి అనే గుణం ఉంటే ప్రతి ఒక్క బాలుడు భావి భారత పౌరులుగా నిలుస్తారు అని చెప్పడానికి ఇద్దరు చిన్నారుల్ని ఉదాహరణగా చూపిస్తా. ఇక్కడున్నాడు కదా ఈ బుడ్డోడు, ఈ బుడ్డోడు పేరు దన్విష్. ఈ అబ్బాయికి 8 సంవత్సరాల వయసు. ఇతను తమిళనాడులోని కారూర్లో ఉంటాడు. వీళ్ళ అమ్మా నాన్న ఒక చిన్న చేపల కొట్టు నడుపుతూ ఉంటారు. చేపలు అమ్ముతారు చూసారా, ఆ చేపల కొట్టు నడుపుతూ ఉంటారు. ఇక ఈ బుడ్డోడికి వాళ్ళ అమ్మా నాన్న రోజు చాక్లెట్స్ కను, బిస్కెట్స్ అను, పెన్నులను, లేకపోతే రిలేటివ్స్ వచ్చి వెళ్ళేటప్పుడు ఎంతో కొంత పాకెట్ మనీ ఇస్తూ ఉంటారు కదా. ఈ మధ్యకాలంలో చిన్న పిల్లలకి పాకెట్ మనీ ఇవ్వడము అనేది జరిగిపోతుంది. ఒకప్పుడు పావలా ఇవ్వాలి అంటే ఎందుకు, ఏంటి, ఎలా అని ప్రశ్నించేటోళ్ళు. కానీ ఇప్పుడు పేరెంట్స్ అలా కాదు, నాన్న ఇగో అని ఇచ్చేస్తున్నారు. అది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఖర్చు చేసుకున్నారు. కానీ ఈ బుడ్డోడు వాళ్ళ అమ్మా నాన్న ఇచ్చిన పాకెట్ మనీని వీడి చేతిలో కనిపిస్తుంది కదా, ఈ కిడ్డీ బ్యాంక్లో వేసి దాచుకున్నాడు. మరి డబ్బులన్నీ ఏం చేశాడో తెలుసా? భారత ఆర్మీ సహాయం కోసం ఇచ్చాడు. operation sindoor తర్వాత, పహల్గామా ఉగ్రదాడి జరిగిన తర్వాత కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి తాను దాచుకున్న డబ్బులని ఈ బాబు తీసుకెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చి, నా వల్ల అవుతున్న సహాయం ఇది, రైట్ కనబడుతుంది కదా, నా వల్ల అవుతున్న సహాయం ఇది అని చెప్పి తను దాచుకున్న డబ్బుల్ని భారత ఆర్మీ కోసం ఇచ్చాడు. ఆయన ఏం చెప్పాడంటే, I am in second standard, I saved for the soldiers to help those who protect us. మనల్ని ఎవరైతే కాపాడుతున్నారో వాళ్ళ కోసం నేను దాచుకున్న ఈ చిన్న మొత్తాన్ని ఇస్తున్నాను, నేను చదివేది సెకండ్ క్లాస్ కాబట్టి అని. ఎంత గొప్ప వ్యక్తి కదా. ఇలాంటి పిల్లలే రేపు దేశానికి కావాలి. అందుకే పిల్లల్ని మత మార్పిళ్ళు చేయాలని చూస్తున్నా, పిల్లలకి ఈయనొక్కడే దేవుడు అని నేర్పిస్తున్నా, లేకపోతే పిల్లలకి కల్మా చదవమని చెప్తున్నా, వాటిని తప్పు అని R Voice చేయడానికి రీజన్ అదే. పసిపిల్లలు మొక్క లాంటి వాళ్ళు, వాళ్ళని మనం ఎలా పెంచితే అలానే పెరుగుతారు. దేశభక్తి వైపు పెంచితే దేశభక్తి వైపు, మతోన్మాదం వైపు పెంచితే మతోన్మాదం వైపు. ఈరోజు భారతదేశానికి కావాల్సింది మతోన్మాదులు కాదు, ఇలాంటి దేశభక్తులు. ఇంకొక అబ్బాయిని మీకు పరిచయం చేస్తాను, ఆ అబ్బాయి గురించి కూడా చెప్తాను. ఈ బాబుని చూశారు కదా, ఈ బాబుకు సంబంధించి ఈ మధ్యకాలంలో మీరు చూసే ఉంటారు, భారత సైన్యం ఏక్తా శక్తి అనే ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించింది. ఆ కార్యక్రమంలో ఈ బాబు గురించి మీరు చూసే ఉంటారు. operation sindoor విజయాన్ని ఫిరోజ్పూర్ పౌరులు మరియు పౌర పరిపాలనతో పంచుకుంది. operation sindoor సమయంలో అవసరమైన సేవలు మరియు భద్రతా సహాయం అందించడంలో గణనీయమైన మద్దతు మరియు సహకారం అందించినందుకు అనేక మంది సర్పంచులు, అలాగే రైతులు, ఇతర పౌరులు, జిల్లా పరిపాలనా అధికారులను సైన్యం ప్రశంసించి సత్కరించింది. అలాంటి టైంలోనే ఈ బాబును సైన్యం సత్కరించింది. మరి వీడు చేసిన పని ఏంటి అనుకుంటున్నారా? వీడు 10 ఏళ్ల యంగెస్ట్ వారియర్. వీడి పేరు శ్రవణ్.
నిజంగా ఎంత గర్వంగా ఉంది అంటే శ్రవణ్ గురించి. సరిహద్దు ప్రాంతాల్లో సైనిక సిబ్బంది మోహరించి ఉంది. ఈ సరిహద్దు ప్రాంతాలలో పాకిస్తాన్ ఉగ్రముఖ ఏమైనా చేయొచ్చు, అయినా కూడా భయపడకుండా సైన్యానికి మద్దతు ఇవ్వాలి అని ఉత్సాహభరితమైన యువ యోధుడు తన పాఠశాల నుంచి ఇతరులకు సహాయం చేయడం నేర్చుకున్నాడు. అతని తండ్రి సోను సింగ్ మరియు తల్లి సంతోష్ రాణి భారత సైన్యం చే సత్కరించినందుకు సంతోషంగా ఉంది అన్నారు. ఇంతకు శ్రవణ్ ఏం చేశారు అనుకుంటున్నారా? ఆపరేషన్ సమయంలో తమ పొలాల్లో మోహరించిన సైనికులకు పగలు రాత్రి అవసరమైన తినుబండారాలను అందిస్తూనే ఉండేవాడు. పంజాబ్లోని సరిహద్దుకు సమీపంలోని తారావాలి గ్రామంలోని దుమ్ము వేడితో తడిసిన పొలాలలో 10 ఏళ్ల బాలుడు శ్రవణ్ సింగ్ యూనిఫామ్ లేకుండా, ఆయుధాలు లేకుండా ఉన్నాడు. కానీ కొలతలు తెలియని ధైర్యంతో పెద్దయ్యాక భారత సైనికుడిగా కావాలనే కలలతో ఫిరోజ్పూర్ జిల్లాలోని తన గ్రామంలో యుద్ధం లాంటి పరిస్థితిని చూసి చిన్న వయస్సుండి సరిహద్దు వద్ద కఠినమైన పరిస్థితులున్నా ఏది అతన్ని ఆపలేదు. భక్తితో రెండు చిన్న చేతులతో ఆయుధాలు ధరించి తన కుటుంబ వ్యవసాయ భూమిలో ఉన్న జవాన్లకు నీరు, పాలు, లస్సీ, ఐస్ ఇలా ఏం కావాలి అవి అనేది సైనికులకు రోజు పరిగెడుతూ తీసుకొచ్చి ఇచ్చి వెళ్తూ ఉండేవాడు, అది కూడా ఒంటరిగా. ఈ టైంలో శ్రవణ్ చెప్పింది ఏంటంటే, నేను భయపడలేదు, నేను పెద్దయ్యాక సైనికుడిని కావాలనుకుంటున్నాను, సైనికుల కోసం నేను నీళ్లు, లస్సీ, ఐస్ తెచ్చేవాడిని, వాళ్ళు నన్ను చాలా ప్రేమించారు అని శ్రవణ్ సింగ్ నిశ్శబ్దంగా నమ్మకంగా చెప్పాడు. అతని ప్రయత్నాలు గుర్తించబడకుండా పోలేదు. ఈ యువకుడు సరళమైన కానీ లోతైన సేవకు కదిలిన భారత సైన్యం అతన్ని సత్కరించింది. ఈ సందర్భంగా 7వ పదాతి దళ విభాగం general officer commander major general RS Manral మాట్లాడుతూ, మా ఆపరేషన్ విజయవంతం కావడంలో పౌర పరిపాలన కీలక పాత్ర పోషించిందని, వారి సత్వర స్పందన, ప్రాంతీయ జ్ఞానం మరియు వనరులను సమీకరించే సామర్థ్యం వివిధ సవాళ్లను అధిగమించడంలో మాకు సహాయపడిందన్నారు. వారి నిరంతర మద్దతు మరియు అచంచల నిబద్ధతకు భారత సైన్యం ఎంతో కృతజ్ఞులై ఉందని తెలిపారు. ఫిరోజ్పూర్ జిల్లా నివాసితులు ఈ వేడుకల్లో పాల్గొనడం పట్ల గర్వంగా ఉందని మరియు సైన్యం యొక్క అర్థవంతమైన చొరవను హృదయపూర్వకంగా అభినందించామని తెలిపారు. దేశం పట్ల అచంచలమైన ప్రేమను వ్యక్తం చేస్తూ అంకితాభావం మరియు ఐక్యతతో పనిచేయాలని వారు ప్రతిజ్ఞ చేశారు. నిజంగా ఎంత గ్రేటు. ఆ బార్డర్లో ఇటు పక్కన మన సైన్యం ఉంది, అటు పక్కన ఉగ్రవాదులే ఉండొచ్చు, పాకిస్తాన్ వాళ్ళే ఉండొచ్చు, ఒంటరిగా తనకి ఏదైనా కావచ్చు, ఎందుకు భయపడాలి? సైన్యం మన కోసం ప్రాణాలను అర్పిస్తున్నప్పుడు ఆ సైన్యానికి కావాల్సింది అందించడం మన కనీస బాధ్యత అని ఆ పిల్లగాడు చూపించిన ధైర్యం నిజంగా హ్యాట్స్. ఇలాంటి బాలలే ఈరోజు భారతదేశానికి అవసరం. ప్రతి పిల్లవాడిలో భారతదేశం యొక్క ప్రేమను పెంచండి. ప్రతి పిల్లవాడికి భారతదేశ అసలు చరిత్రను చెప్పండి. అసలు కన్న తల్లి 9 నెలలు మనల్ని కడుపులో మోసిన తల్లికే రుణం తీర్చుకోవాలి అని చెప్తారే, మరి మనకు పుట్టడానికి, బ్రతకడానికి, బ్రతికించడానికి, ఆఖరికి చితిమంటల్లో కలిసిన తర్వాత బూడిదను కూడా తనలో మమేకం చేసుకునే ఈ భరతమాతకు రుణాన్ని ఎలా తీర్చుకోవాలి? ఈ దేశం కోసం అవసరమైతే ప్రాణం తీయడానికి, ప్రాణం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉండాలి. ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసులుగా భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజ్ కలగన్న స్వరాజ్యాన్ని స్థాపించడం కోసం భారతదేశంలో మినీ పాకిస్తాన్ గాళ్లతో పాటు భారతదేశ బార్డర్లో పాకిస్తాన్ గాళ్లతో యుద్ధం చేయడానికి ప్రతి పిల్లవాడిని సంసిద్ధం చేయాలి. నిజంగా ఈ పిల్లల గురించి తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఈ పిల్లల గురించి తెలియాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మరి ఈ పిల్లల్ని మీ అందరూ కూడా ఆశీర్వదిస్తారు కదా. ఇలాంటి పిల్లవాడిని ప్రతి ఇంట్లో అమ్మాయి కానీ అబ్బాయిని కానీ పెంచడానికి ప్రయత్నిస్తారు కదా, పెంచడానికి ప్రయత్నిస్తారు అని ఆశిస్తున్నాను. ఈ పిల్లల్ని అలా బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.